కార్తీక పురాణం 20వ అధ్యాయం. జనక మహారాజు చతుర్మాస వ్రతము మహిమ విని ఎంతో ఆనందించాడు. అతను వశిష్ఠ మహర్షిని గౌరవంగా నమస్కరించి ఇలా అడిగాడు: గురువర్య, ఇప్పటి వరకు మీరు చెప్పిన వ్రతాలన్నీ అద్భుతమైనవి. కానీ నాకు కార్తీక మాస మహత్యం గురించి వినాలనే కోరిక ఉంది. ఈ మాసంలో ఇంకేమైనా విశేషమైన వ్రతాలు, కథలు ఉన్నాయా? దయచేసి ఉదాహరణతో చెప్పి నా సందేహాలను తీర్చండి అంటాడు. వశిష్ఠ మహర్షి స్వల్పంగా నవ్వి ఇలా అన్నాడు: రాజా, కార్తీక మాస మహిమ అంతులేనిది. ఈ విషయంపై అగస్త్య మహర్షి మరియు అత్రి మహర్షి మధ్య జరిగిన సంభాషణ ఒకటి ఉంది. దాన్ని నీకు చెబుతాను, శ్రద్ధగా విను. ఒకసారి అగస్త్య మహర్షి అత్రి మహర్షిని కలుసుకున్నాడు. అగస్త్యుడు నమస్కరించి ఇలా అన్నాడు: ఓ అత్రి మహర్షి, నీవు విష్ణువు యొక్క అంశగా పుట్టినవాడివి కాబట్టి కార్తీక మాస మహిమ నీకు పూర్తిగా తెలుసు. దయచేసి నాకు దాని వివరాలు చెప్పు అంటాడు. దానికి అత్రి మహర్షి, ఓ అగస్త్య, నీవు అడిగిన ప్రశ్న విష్ణువు సంతోషించదగినదే. కార్తీక మాసానికి సమానమైన మాసం మరొకటి లేదు. వేదముల వలె పవిత్రమైన శాస్త్రము లేదు. ఆరోగ్యానికి సమానమైన ధనం లేదు. అలాగే శ్రీమన్నారాయణునికి సమానమైన దేవుడు లేడు. ఎవరైనా కార్తీక మాసంలో నదిలో స్నానం చేసినా, లేదా shivakeshava ల ఆలయంలో దీపారాధన చేసినా, లేదా దీపదానం చేసినా వారికి లభించే ఫలం అపారమైనది. ఇందుకు ఉదాహరణగా ఒక చరిత్రను చెబుతాను విను. త్రేతాయుగంలో పురంజయుడు అనే సూర్యవంశం రాజు అయోధ్యలో రాజ్యమేలేవాడు. అతను విద్యావంతుడు, ధర్మపరుడు, ప్రజల శ్రేయోభిలాషి. అయితే కొంతకాలం తరువాత ధనముపై మోహం పెంచుకున్నాడు. రాజ్యాధికార గర్వం వల్ల ధర్మం మరిచి దుష్టబుద్ధితో ప్రవర్తించడం మొదలుపెట్టాడు. దయ, దానం, ధర్మం అన్ని వదిలి బ్రాహ్మణులను మరియు దేవతలకు ఇచ్చే గౌరవాన్ని కూడా తగ్గించాడు. లోభంతో దొంగలను తన దగ్గరికి చేరదీసి వారిచే దోపిడీలు చేయించి వాటిలో సగం ధనాన్ని తన కోసం తీసుకునేవాడు. దాంతో ప్రజలు భయంతో వణికిపోయేవారు. ఇలా అతని అన్యాయం దిక్కులన్నీ వ్యాపించగా కంబోజ, కొంకణ, కళింగ వంటి రాజ్యాల రాజులు ఇది విని కోపంతో ఏకమయ్యారు. కంబోజ రాజును నాయకుడిగా చేసుకుని పెద్ద సైన్యంతో అయోధ్యను ముట్టడించారు. అయోధ్య చుట్టూ శిబిరాలు వేసి యుద్ధానికి సిద్ధమయ్యారు. ఈ వార్త పురంజయుడికి చేరింది. అతను సైన్యాన్ని సిద్ధం చేసుకున్నాడు. కానీ శత్రుబలం చాలా ఎక్కువగా ఉండేది. అయినా అతడు వెనకడుగు వేయలేదు. రథమెక్కి శత్రువులపై దాడి ప్రారంభించాడు. భేరీలు మ్రోగించి సింహగర్జనతో సైన్యాన్ని ఉత్సాహపరిచాడు. శత్రువులపై మేఘంలా విరుచుకుపడ్డాడు. ఈ విధంగా ఈ అధ్యాయం యుద్ధానికి ముందు పరిస్థితిని వివరించి ముగుస్తుంది. దీనికి తర్వాతి అధ్యాయంలో యుద్ధ ఫలం, దేవుని అనుగ్రహం, కార్తీక మాస వ్రతం వలన వచ్చిన మార్పులు చెప్పబడతాయి. ఇక ఇదే కార్తీక పురాణం 20వ అధ్యాయం సంపూర్ణం.